నమస్తే అండి, నా పేరు అనుష, మాది రూపిరెడ్డిపల్లి మీసేవ. నేను ఇప్పుడు మీకు మన హౌస్ పర్మిషన్ ఎలా తీసుకోవాలి అంటే ఊర్లో ఇల్లు కట్టుకునేవారు ఎలా పర్మిషన్ తీసుకోవాలి, ఇల్లు పర్మిషన్ ఎలా అనే దాని గురించి మీకు క్లుప్తంగా చెప్దాం అనుకుంటున్నాను. అదేంటి అని అంటే కొంతమంది చాలామంది ఇప్పుడు కొత్తగా ఇల్లు కడుతున్నారు. అంతకుముందుకు ఇల్లు కడితే ఒక 2-3 ఇయర్స్ కిందట ఎట్లుండే అంటే ఇల్లు కట్టుకుంటే వాళ్ళు గ్రామ పంచాయతీలోకి వెళ్ళి చెప్పగానే వాళ్ళు ఏం చేసేదంటే నల్ల పన్ను అయినా ఇల్లుకు అయినా వాళ్ళు ఒక బుక్లో రికార్డ్ చేసుకొని వీళ్ళకి ఇంటి పన్ను ఇచ్చేవారు, నల్ల పన్ను ఇంటి పన్ను ఇచ్చేవారు. ఇప్పుడు ఏమైంది, 2-3 ఇయర్స్ నుంచి వెళ్ళి అది మొత్తం ఆన్లైన్ సిస్టమ్ వచ్చింది. ఆన్లైన్ చేసుకోవాలి. ఆన్లైన్ చేసుకోవాలంటే వీళ్ళు ఏం చేస్తున్నారంటే ఆ గ్రామ పంచాయతీ వాళ్ళు పంచాయతీ కార్యదర్శి వచ్చి వీళ్ళని మీరు ఇల్లు కట్టుకుంటున్నారు కదా, ఫస్ట్ పర్మిషన్ తీసుకోండి, తీసుకున్నాక ఇల్లు మొత్తం పూర్తి చేసుకోండి అని చెప్పేసి చెప్తున్నారు. చెప్పినప్పుడు వీళ్ళు ఏం చేస్తున్నారు, మరయ్యో సార్ ఏమేం కావాలి, ఎక్కడ కలవాలి అనేసి అని అడిగితే వెళ్ళి మీ సేవలు కలువుపో ఆమె చేస్తుంది అని ఎట్లా అని అంటుంటారు కదండి. అందుకోసం అనేసి చాలా మందికి డౌట్స్ ఉన్నాయి. అసలు మరి అవునా అక్కడ పోయి కలిస్తే మరి మేము ఏమేమి తీసుకుపోవాలి, మా చేతిలో ఏముండాలి, అవి కావాలంటే మరి అక్కడికి పోయినాక ఆమె ఏమేమి అడుగుతో తెలియదు కదా అని అనే క్వశ్చన్స్ చాలా మందికి ఉన్నాయి. అందుకోసం అనేసి ఇప్పుడు నేను అసలు క్లుప్తంగా దాని గురించి వివరించి చెప్దాం అనుకుంటున్నాను. ఇంకొకటి క్వశ్చన్ ఏంటంటే నాకు ఈ మధ్య చాలా వినబడేది ఏంటంటే, మేడం మీ యూట్యూబ్ ఛానల్ పెట్టారు కదా, మీది అది మీ ఏమని కొడితే మీది యూట్యూబ్ ఛానల్ ఓపెన్ అవుతుంది అనేసి చాలామంది అడిగారండి నన్ను మీ సేవలో. అందుకోసం అనేసి మరొకసారి యూట్యూబ్ ఛానల్ ఓపెన్ చేశాక meeseva Anusha అని కొడితే నా యూట్యూబ్ ఛానల్ ఓపెన్ అవుతుందండి. అందులో వీడియోస్ మీరు ఏది చూడాలనుకుంటే దాన్ని చూడొచ్చండి. ఓకే అండి, thank you. ఇప్పుడు ఏంటంటే మనం ఇల్లు పర్మిషన్ ఎలా తీసుకోవాలి అని అనుకున్నాం కదా. ఇప్పుడు ఇల్లు పర్మిషన్ తీసుకోవాలనుకునేవారు ఫస్ట్ కొత్తగా ఇల్లు కట్టుకునేవారైనా, ఇంతకుముందుకు ఇల్లుండి దాన్ని మొత్తానికే తీసేసి మళ్ళీ కొత్తగా ఇల్లు కట్టుకునేవారైనా పర్మిషన్ తీసుకోవాలి అని అనుకుంటే ఫస్ట్ మ్యాపింగ్ అండి. Mapping, annexure G form. Mapping ఎక్కడిది అని అన్నారు కదా. మ్యాపింగ్ మనకు <clears throat> surveyors మ్యాపింగ్ చేసి ఇస్తారు కదండి. మీరు ఇల్లు కట్టుకుంటున్నారు, ఎంత పొడుగుతో, అసలు మేము మొత్తం జాగ ఎంత ఆ జాగలో ఎంత పొడుగుతోటి ఇల్లు కడుతున్నారు, ఎంత వెడల్పు కడుతున్నారు, ప్లస్ ఇంకెంత స్థలం ఉంటుంది, ప్లస్ ఎన్ని రూమ్స్ వేస్తున్నారు అనే దాంతో మ్యాపింగ్ చేసి ఇస్తారండి. ఆ మ్యాపింగ్ తోటి మనము ఆ మ్యాపింగ్ ఒకటి ప్లస్ ఆ మ్యాపింగ్తో పాటు అనెక్జర్ జీ ఫాము. ఇప్పుడు annexure G form plus Aadhaar card plus మీది ఇల్లు కొన్నట్టుగా అమ్మినట్టుగా పేపర్ అండి, స్టాంప్ పేపర్. 20 రూపీస్ అయినా 50 రూపీస్ అయినా 100 రూపీస్ అయినా అది మన ఇష్టం అండి. మన పెద్ద మనుషుల సాక్షుల మధ్యలో మనం కొన్నట్టుగా రాయించుకుంటాము. ప్లస్ లేకుంటే మన తల్లిదండ్రుల దగ్గర నుంచి వచ్చినట్టుగా ఇలా పేపర్స్ ఉంటాయి కదా. ఈ పేపర్స్ అన్ని తయారు చేసుకొని కంపల్సరీ మనం ఇల్లు కడుతున్నాము, సపోజ్ ఇల్లు కట్టడానికి స్టార్ట్ చేస్తున్నాము అనే ముందే ఇవన్నీ తయారు చేసుకోవాలండి. మన ఇల్లు ఎంత పొడుగు అవన్నీ ఉంటాయి అందులో మన అన్నమాట. ఇందులో ఇవన్నీ మనకు ఎప్పటికైనా యూజే అండి. ఎందుకు అని అంటే మన ఇల్లు ఎంత వెడల్పు ఉంది ఎంత అనేది అన్ని క్లారిటీగా వస్తాయి. కాబట్టి ఫస్ట్ ఈ డాక్యుమెంట్స్ తయారు చేసుకున్న తర్వాత మనము ఆన్లైన్ చేసుకోవడం కానీ, మనకు పర్మిషన్ తీసుకోవడం కానీ, మనకి ఉండడానికి కానీ, ప్లస్ ఇవన్నీ ఆన్లైన్ చేసిన తర్వాత కూడా మనకి ఈ పేపర్స్ అన్నీ కూడా మనకు ఎప్పటికైనా అవసరమే అండి. ఇవన్నీ రెడీ చేసుకొని మన దగ్గర పెట్టుకోవడం కూడా కొంచెం ఇంపార్టెంటే, మోస్ట్ ఇంపార్టెంటే అండి నాకు తెలిసి అయితే.
ఫస్ట్ మనం ఇల్లు పర్మిషన్ తీసుకుంటున్నాము అని అనగానే కంపల్సరీ ఈ annexure G form, mapping, Aadhaar card, paper ఇవి ఉంటేనే మనకు ఆన్లైన్ అవుతుంది అనేది మాత్రము కంపల్సరీ అందరికీ తెలవాల్సిన విషయమే అండి. ఇంకోటి ఏంటంటే ఇప్పుడు మేడం మీరు మ్యాపింగ్ అన్నారు, అనెక్జర్ జీ ఫామ్ అన్నారు, ప్లస్ సరే 20 రూపీస్, 100 రూపీస్, 50 రూపీస్ స్టాంప్ పేపరు అది మనం అది రాయించుకుంటాము. అదైతే మీకు క్లియర్గా ఉంటుంది. ఎందుకు అని అంటే మీరు అది అమ్మినట్టు కొనుక్కున్నట్టుగా పేపర్ రాయించుకుంటారు కదా, అట్లనన్నా లేకుంటే మీ తల్లిదండ్రుల దగ్గర నుంచి వచ్చిందైనా ఒక పేపర్ రాయించుకుంటారు కదా, ఆ పేపర్ అయితే క్లియర్ మీకు అర్థమైపోతుంది. ప్లస్ మీ ఆధార్ కార్డు అది మీ దగ్గరనే ఉంటుంది. కానీ ఈ అనెక్జర్ జీ ఫామ్ను మ్యాపింగ్ ఎక్కడిది మళ్ళీ ఇవి ఎక్కడ కలవాలి మళ్ళీ అనేది డౌట్ కూడా ఉంటుందండి మీకు. అందుకోసం అనేసి అది కూడా నేను చెప్తాను. ఎందుకు అని అంటే మనం ఇప్పుడు మ్యాపింగ్, నేను మొన్న ఒకటి సర్వేయర్ది ఒకటి ట్రైనింగ్ ఇస్తున్నారు, వాళ్ళు సర్టిఫికేట్ కూడా ఇస్తారట అని చెప్పాను కదండి. అది అలా ట్రైనింగ్ తీసుకొని సర్టిఫికేట్ తీసుకున్న వారు మాత్రమే ఈ ఇల్లు కట్టేవారు వాళ్ళని కన్సల్ట్ కావాలి. ఎవరిని? ఈ సర్వేయర్స్ని. ఈ సర్వేయర్స్ మనకి ఇల్లు ఎంత పొడుగుంది, ఎంత వెడల్పు ఉంది, ఎన్ని అడుగులతో కడుతున్నాడు, ప్లస్ ఎన్ని రూమ్స్ వేస్తున్నాడు అనే దాంతో మొత్తం క్లారిటీగా మ్యాపింగ్ గీసిస్తాడండి. అందులో టోటల్ ఉంటాయి మన రూమ్స్తో సహా ఎన్ని దర్వాజలు అట్లా అనే దాంతో వాళ్ళు మొత్తం మ్యాపింగ్ వేసిస్తారండి. ఆ మ్యాపింగ్ ఇదండి, ఇలా ఉంటుంది మ్యాపింగ్. ఇది మ్యాపింగ్ అండి. ఈ మ్యాపింగ్ను మనము ఈ మ్యాపింగ్ ఈ సర్వేయర్ అతని దగ్గర నుంచి ఈ మ్యాపింగ్ చేయించుకుంటాం కదా, అతనే అనెక్జర్ జీ ఫామ్ కూడా అని కూడా ఇస్తాడు. ఈ అనెక్జర్ జీ ఫామ్ అనేది అది ఎలా ఉంటుంది అనేది ఒక డౌట్ ఉంటుంది కదా, అది ఇదండి అనెక్జర్ జీ ఇక్కడ ఉంటుంది పైన మనకి అనెక్జర్ జీ అని. ఈ అనెక్జర్ జీ ఫామ్ అనేది మనకి కంపల్సరీ అనెక్జర్ జీ ఇలా ఉంటుంది. ఈ అనెక్జర్ జీ ఫామ్ కూడా మ్యాపింగ్ తోటే ఇస్తాడండి. ఇది ఇచ్చినప్పుడు ఇక్కడ మనకు ఉంటుంది, అతను వేసిస్తాడు మ్యాపింగ్. మ్యాపింగ్ ఏమో ఎన్ని రూమ్స్, ఎంత వెడల్పు, ఎన్ని దాంట్లో ఉంటుంది అనేది ఉంటుంది. ఈ అనెక్జర్ జీ ఫామ్ అనేది ఏంటి అని అంటే ఈ ఇల్లు కట్టే అతనికి, ఆ రైతు అంటే ఇల్లు కట్టే ఆ యజమానికి ఈ మ్యాపింగ్ ఇచ్చే ఆ సర్వేయర్ ఉంటారు కదా, తనకి ఇద్దరు ఇందులో సంతకాలు ఇద్దరి ఉంటాయండి. సంతకాలు చూడండి, స్టాంప్ వేసాడు, ప్లస్ రైతు కూడా సంతకం, ఇల్లు కట్టే అతను కూడా సంతకం పెట్టాడు. వాళ్ళిద్దరి సంతకాలు ఉంటాయి అక్కడ. ఎందుకు? ఈ ఇల్లు కరెక్ట్ సిమెంట్ కానీ ఐరన్ కానీ అన్నీ కరెక్ట్గానే వాడుతున్నాడు, ప్లస్ అన్ని వంపులు ఎత్తులు అట్లా లేకుండా కరెక్ట్గానే కడుతున్నాడు అని ఇతను ఈ సర్వేయర్ ఒప్పుకున్నట్టుగా, ప్లస్ ఆ కట్టే అతను ఒప్పుకున్నట్టుగా అందులో సంతకాలు ఉంటాయి. ప్లస్ ఆ మ్యాపింగ్లోనేమో మన ఎన్ని రూమ్స్ ఉంటున్నాయి ఏంటి అనేది అందులో ఉంటాయి. ఈ రెండింటిని బేసిక్గా తీసుకొని నా పంచాయతీ కార్యదర్శి ఏం చేస్తాడు, ఓకే వీళ్ళు బాగానే కడుతున్నారు, అన్ని రూమ్లలో ఇంత అనేది పర్మిషను ఇవ్వచ్చు మనము అనేది అతను దాన్ని బేసిక్గా చేసుకొని అతను ఒకసారి దాన్ని క్లారిటీగా చెక్ చేసుకున్న తర్వాత మీకు పర్మిషన్ ఇస్తాడండి. ఎవరు? పంచాయతీ కార్యదర్శి. ఇవి mapping, annexure G form, Aadhaar card, నేను మరీ చెప్తున్నాను, మీరు స్టాంప్ పేపర్, ఈ 4 తీసుకొని వెళ్ళి ఆన్లైన్లో చేసిన తర్వాత ఆన్లైన్ నుంచి వెళ్ళిపోయి మీరు పంచాయతీ కార్యదర్శికి ఇస్తే ఆన్లైన్ అయిన పేపర్ను జిరాక్స్ సెట్ ఒకటి తీసుకుపోయి పంచాయతీ కార్యదర్శి ఇస్తే పంచాయతీ కార్యదర్శి మనల్ని మొత్తం ఎంక్వైరీ చేసి అన్ని రూమ్స్ అంత వెడల్పు అంత క్లారిటీగా ఉందా లేదా చెక్ చేసుకొని మనకి ఓకే చేస్తే అది పేమెంట్ వస్తుంది. ఎక్కడికి మీరు ఎక్కడైతే ఆన్లైన్ చేశారో అక్కడికి మీ పేమెంట్ వస్తుంది. వీళ్ళు ఆన్లైన్ చేసేటప్పుడు మీకు ఒక ఐడి పాస్వర్డ్ క్రియేట్ చేస్తారు. ఆ ఐడి పాస్వర్డ్ తోటి వాళ్ళు పేమెంట్ కడతారండి. మళ్ళీ ఎక్కడైతే మీరు ఆన్లైన్ చేశారో వాళ్ళు ఆ పేమెంట్ కట్టాక ఆ పేమెంట్ మళ్ళీ పంచాయతీ కార్యదర్శి లాగిన్లో చూపిస్తుంది ఎంత పేమెంట్ కట్టాము అదని. ఇంకోటి ఏంటంటే ఇది పంచాయతీ కార్యదర్శి కాదండి డబ్బులు, గ్రామ పంచాయతీ నుంచి వెళ్ళి అంటే గవర్నమెంట్కి వెళ్ళిపోతాయి. అట్లా పేమెంట్ కట్టాలి మనం. పేమెంట్ కట్టాక మనకి అతను అది పేమెంట్ అది చెక్ చేసుకొని మనకి అదొక ప్రింట్ తీసి అతను మళ్ళీ స్టాంప్ వేసి అది సంతకం పెట్టి మనకి మళ్ళీ అప్లోడ్ చేస్తాడండి ఆన్లైన్లో. అప్లోడ్ చేసిన తర్వాత అది మనం ఆన్లైన్ నుంచి ప్రింట్ తీసుకోవచ్చు. సార్ కూడా మనకు ఒక ప్రింట్ ఇస్తారు వాళ్ళు ఇవ్వమన్నా, ప్లస్ ఆన్లైన్లో ప్రింట్ తీసుకోవచ్చు. ఆ ప్రింట్ మనకు ఎక్కడ ప్రింట్ తీసుకున్నా కూడా మన ఆన్లైన్లో ఇల్లు ఎంత ఉంది ఏంది అనేది మన మ్యాపింగ్తో సహా అనెక్జర్ జీఫాము, మన భూమి కొన్న కాగితము అన్నీ ఆ మ్యాపింగ్లో వస్తాయండి. అది సర్టిఫికెట్ మనకి ఇల్లు కట్టుకోవడానికి పర్మిషన్ వచ్చినట్టుగా ప్రూఫ్ అండి అది. ఇంకోటి ఏంటి అంటే మనం ఆన్లైన్ చేసే టైంలో ఇంకా జాగ్రత్తలు తీసుకోవాల్సిన ఏంటి అంటే మనం మ్యాపింగ్ తీసుకుంటున్నారు కదండి. మ్యాపింగ్ తీసుకుంటున్నప్పుడు మన ఇల్లు గజాలలో కన్నా, నాకంటే కొంచెం గజాలలో వాటిల్లో కన్నా గుంటలలో అయితే 3 గుంటల లోపు అయితేనేమో పంచాయతీ కార్యదర్శి మాత్రమే ఓకే చేస్తాడండి. 3 గుంటలు మనకి పైన 3 గుంటల పైన ఇల్లు అడుగు జాగా ఉందనుకోండి, అది డిటిసిపి వీళ్ళకి వెళ్ళిపోతుందండి. అంటే పై వాళ్ళకి వెళ్ళిపోతుంది, పంచాయతీ కార్యదర్శి లాగిన్లకు కాకుండా. నేను ఆన్లైన్ చేసినప్పుడు మీకు చెప్పాను, పంచాయతీ కార్యదర్శి లాగిన్లోకి వెళ్ళిపోతుంది, పంచాయతీ కార్యదర్శి చూసుకొని అది మనల్ని చెకప్ చేసుకొని మనకి ఇస్తారని చెప్పాను కదా. అది మనం ఆన్లైన్ చేసే వాళ్ళు 3 గుంటల పైన ఇల్లు ఉంటే ఆ మ్యాపింగ్లో ఉంటుంది. 3 గుంటల పైన ఇల్లడుగు జాగా ఉంటే మాత్రం ఖచ్చితంగా పంచాయతీ కార్యదర్శి కాకుండా డిటిడిసికి సారీ అండి డిటిసిపికి వెళ్ళిపోతుంది. వాళ్ళు పై లెవెల్లో వెళ్ళిపోతుందండి. వాళ్ళు చెకప్ చేసుకుని అది అంతా ఇక మళ్ళీ వేరే ప్రాసెస్ ఉంటుంది. 3 గుంటల లోపు అయితే పంచాయతీ కార్యదర్శి మీకు లాగిన్ ఆన్లైన్లో ఓకే చేసి మీకు సర్టిఫికేట్ ఇస్తాడండి. ఇది అండి ఆన్లైన్ చేసుకునే పద్ధతి కానీ, గ్రామ పంచాయతీ నుంచి వెళ్ళి పర్మిషన్ తీసుకోవాల్సింది కానీ ఏదైనా ఇది అండి. క్లారిటీగా అంటే నేనైతే క్లారిటీగానే చెప్పాను అనుకుంటున్నాను. ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ రూపంలో తెలియచేయండి. నేను కంపల్సరీ నా పైన అధికారులైనా కనుక్కొని మీకు తెలియపరుస్తాను. ఓకే అండి, thank you. అందరు చూస్తున్నారే కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదు. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇప్పుడు ఇది ఎందుకంటే పర్మిషన్స్ తీసుకోవడం గ్రామాలలో చాలా యూజ్ అయిపోయిందండి అందరికీ. ఇప్పుడు కొత్తగా ఇల్లు కడుతున్నారు అని అంటే మీరు కంపల్సరీ పర్మిషన్ తీసుకోవాలి, ఖచ్చితంగా ఆన్లైన్ కావాల్సిందే. కాబట్టి అందరికీ యూజ్ అయిన విషయం అండి, షేర్ చేయండి. Okay, thank you.